నమస్తే బీసీసీ స్వాగతం నేటి ముఖ్యాంశాలు సూర్లోలపేట ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి అర్జీలు స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సూర్లోలపేట నేటి సోమవారం ఉదయం సూర్లోపేట పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం సమీపంలోని సత్యసాయి కళ్యాణ మండపం సూర్లోలపేట నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆర్డీఓ కిరణ్ మైతో కలిసి పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో సూర్ణూళ్లపేట డివిజన్ పరిధిలోని డివిజనల్ అధికారులు మండల అధికారులు తదితరులు హాజరయ్యారు కంప్యూటర్ల ఏర్పాటుతో అర్జీదారుల గ్రేవెన్స్ నమోదు చేసి రసీదు ఇచ్చిన అనంతరం జిల్లా కలెక్టర్ వారి సమస్యలను సావధానంగా వింటూ పరిష్కార దిశగా అక్కడికక్కడి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేస్తున్నారు మనకి ఈరోజు పీజీఆర్ఎస్లో భాగంగా తిరుపతి జిల్లాలో పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా తిరుపతిలో జాయింట్ కలెక్టర్ వాళ్ళందరూ చేస్తున్నప్పటికీ ఇక్కడ మనం సూళ్ళూరుపేట నియోజకవర్గం పరిధిలో సూళ్ళూరుపేట నియోజకవర్గం స్పెషల్గా ఈరోజు పీజీఆర్ఎస్ నిర్వహించడం జరిగింది ఏమంటే సుమారుగా సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాల నుంచి తిరుపతికి రావాలంటే కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత సుమారుగా రెండు రెండు నుంచి మూడు గంటలు పడుతుంది లోపల నుంచి రావాలంటే అందుకోసమని ప్రజల వద్దకే యంత్రాంగం అంతా వచ్చి అర్జీలు స్వీకరించడం కోసం ఈరోజు ఒక ప్రత్యేకంగా నియోజకవర్గ స్థాయిలో పీజీఆర్ఎస్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది మొత్తము డివిజన్ స్థాయి అధికారులు ఆర్డీఓ గారు మిగతా మండల స్థాయి అన్ని మండల తహసీల్దార్లు ఎంపీడీఓళ్ళు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది సుమారుగా చూసుకున్నట్టయితే మనకి నూట డెబ్బైకి చిలుక అర్జీలు ఈరోజు రావడం జరిగింది వాటిల్లో ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు అదేవిధంగా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజ్ సమస్యలు డ్రింకింగ్ వాటర్ సమస్యలు అదేవిధంగా కలుషిత నీరు ఏదైతే ఉందో సూళ్లూరుపేటలో దానికి సమస్యలు కొన్ని చెప్పుకున్నారు అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గత ఐదారు ఆరు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మనకి ఎక్కువ శాతం వర్షపాతం తడ వరదైపాలెం మరి ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలో ఎక్కువ వర్షపాతం నమోదైంది ఆ వర్షపాతం వల్ల డ్యామేజ్ అయినటువంటి రోడ్లు కానీ ఏదైనా చెరువులు బ్లీచెస్ ఏదైనా అయినా వాటిని కానీ ఇల్లు ఏదైనా డ్యామేజ్ అయిందో వాటిని కూడా కాదా అదేవిధంగా పంట పొలాల్లో నీరు చేరడం వల్ల ఏదైతే డ్యామేజ్ అయితే వాటిని కూడా చూడటానికి ఈరోజు రావడం జరిగింది ఇప్పుడు ఆ డ్యామేజ్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని ప్రభుత్వానికి ఎన్యూమరేషన్స్ కూడా పంపించి ఏదైతే డ్యామేజ్ అయిందో వాటన్నిటిని కూడా కూడా యుద్ధ ప్రాతిపదికన రోడ్లన్నీ కూడా పునరుద్ధరించడం జరుగుతుంది ఎక్కడైతే చెరువులు బ్రీచెస్ అయ్యో వాటిని కూడా రిపేర్ చేయడం జరుగుతుంది ఎవరికైనా పంట నష్టం జరిగినా వాటికి కూడా పంట నష్టం డ్యామేజెస్ కూడా ఒకసారి ఇప్పుడు ఎనిమిరేషన్ చేసి వాళ్ళకు కూడా నష్టపరిహారం కింద ఇవ్వటం జరుగుతుంది పూర్తిగా చూసుకున్నట్టయితే ఇలాగా మనకి ఒకటి ఈ నియోజకవర్గ స్థాయిలో కూడా మళ్ళీ రెండు వారాల తర్వాత గూడు కేటగిరీ రెండు వారాలకు ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గం టేకప్ చేయడం జరుగుతుంది అక్కడున్న డివిజనల్ స్థాయి అధికారులతో లేదంటే నియోజక స్థాయి అధికారులతో కూడా మనం ఈ పీజీఆర్ఎస్ అనేది చేసుకోవడం వలన ప్రజలకి కొంచెం అసౌకర్యంగా ఉండకుండా తిరుపతి రావడానికి ఇక్కడే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ తుఫాన్ వల్ల కూడా ఎవరైతే ఇబ్బ ఇబ్బంది పడ్డారో వాటిని కూడా మనము సమస్యలు పరిష్కారం చేసి త్వర త్వరతగతిన అన్నీ కూడా మళ్ళీ నార్మల్స్ వచ్చేటట్టు చూసుకుంటాం